లేకపోతే ఏదన్నా అట్లా లేదు. చాలా స్పష్టమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి party.
But yeah one second Ravikumar గారు, మీరు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. బీజేపీని బీజేపీ టీడీపీని అడ్డు పెట్టుకుని తెలంగాణలో రాజకీయాలు చేయబోతోంది అన్నది the main question.
నేను
ఏం చెప్తారు?
ఇప్పుడు మాకు తెలంగాణలో రాజకీయం చేయడానికి టీడీపీ అవసరమా అండి? గత పది సంవత్సరాల్లో మా పార్టీ యొక్క దినదిన అభివృద్ధి మీరు చూస్తే అర్థం కాదండి. ఒక ఎమ్మెల్యే సీట్ నుంచి ఎనిమిది ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్లకు ఎదిగినాం. సెవెన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉంది మాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో. దాని తర్వాత ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ సిక్స్ పర్సెంట్ దాదాపు ఎంపీ ఎలక్షన్లో మాకు ఓట్ షేరింగ్ ఉంది. జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మాకు నలభై ఐదు సీట్లు మేము గెలుచుకున్నాం. మాకు టీడీపీ అవసరం ఉండిందంటే అప్పుడు టీడీపీ అంటే ఒక సీట్ నుంచి ఎనిమిది సీట్లు మేము టీడీపీ అవకాశం తీసుకొని టీడీపీతో చేసుకొని చేసుకున్నామా? పోనీ వేరే ఏదైనా పార్టీ మాకు వచ్చి లిఫ్ట్ ఇచ్చిందా? ఏం ఏం లాజిక్ లేని ఆన్సర్, లాజిక్ లేని క్వశ్చన్లు, లాజిక్ లేని analysis, ఇదంతా ఏం మాట్లాడతారు?
But yeah but but ఇద్దరు ముఖ్యమంత్రులు కలిస్తే సంబంధం ఏం లేదు, రెండు రాష్ట్రాల ప్రయోజనాల కోసం అది కలవచ్చేమో.
టీడీపీ ఒక ఒక
బట్ ఈ భేటీని అంటే రెండు రెండు పార్టీలు రెండు పార్టీల పరంగా చూస్తే దీన్ని భారతీయ జనతా పార్టీ సమర్థించిందా?
నేనేమంటా లే శ్రీకాంత్ గారు, నాకు ఒక నాకు నన్ను మాట్లాడనివ్వండి నన్ను మాట్లాడివ్వండి నన్ను మాట్లాడివ్వండి టీడీపీ ఈ టీడీపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉండే, సరే ఆయన హయాంలో మాతో పాటు అలయన్స్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ అభివృద్ధి జరిగింది, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది, అది వాస్తవము. టీడీపీ క్యాడరు తెలంగాణలోని ప్రతి జిల్లాలో క్యాడర్ ఉంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ పద్నాలుగు సీట్లు ఇక్కడ గెలిచింది. పద్నాలుగు సీట్లు గెలిచిన తర్వాత మొన్న ఎలక్షన్లో కూడా చాలా చోట్ల పోటీ చేసింది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎలక్షన్లో కూడా చాలా చోట్ల పోటీ చేసింది. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఇంపాక్ట్ ఉండింది, కార్యకర్తలు ఉన్నారు. సరే ఆయన వచ్చాడు, ముఖ్యమంత్రిగా గెలిచాడు, తంబింగ్ మెజారిటీతో అక్కడ ఆంధ్రలో గెలిచాడు, హైదరాబాద్కి వచ్చాడు. ఆ అభిమానం ఉంటది ఖచ్చితంగా, ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ లో చాలా మంది ఉన్నారు, అభిమానం ఉంటది. సరే అక్కడక్కడ వాళ్ళు బ్యానర్లు కట్టుకున్నారు, welcome బోర్డులు పెట్టుకున్నారు, వాళ్ళ అభిమానం ఆ విధంగా చూపించుకున్నారు. అంత మాత్రాన టీడీపీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఏదో తెలంగాణలో పాగేయడానికి చూస్తుంది, బీజేపీ టీడీపీని ఇక్కడ పిలిపించుకొని ఏదో అది చేసి అసలు ఏం అసలు లాజిక్ లేని అనాలిసిస్ అదంతా, అసలు దానికి అసలు అర్థం పర్థం లేని అనాలిసిస్. ఇంకోటి ఆయన ఆయన రామారావు గారు అనుకుంటా, డాక్టర్ రామారావు గారు అనుకుంటా, బీజేపీ మోసపూరితమైన పార్టీ అంటున్నారు. నేనేమంటా, తెల ఇప్పుడు మీరు దేశం మొత్తం మీద ప్రజలు ఏ విధంగా మోసం చేసారు అనేది మీ యొక్క ఇందిరాగాంధీ హయాం నుంచి చెప్తా. గరీబీ హఠావో నినాదం ఇచ్చుకున్నది ఎవరండి? గరీబీ హఠావో అని చెప్పేసి ఇందిరాగాంధీ పీరియడ్ లో నినాదం ఇస్తే ఇప్పుడు మోడీ గారి పీరియడ్ దాకా కూడా మీ గరీబీ హఠాలే, అట్లనే ఉంది గరీబీ. మేము వచ్చిన తర్వాత ఇరవై ఐదు కోట్ల మంది పేదవాళ్ళని పేదరికం నుంచి బయటపడేసినాం కదా. మరి మోసం చేసింది మీరా మేమా? మరి సంక్షేమము పేదల కోసం పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటారు. గత అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మీరు మీరు అధికారంలో ఉన్నారు. ఈ అరవై అరవై సంవత్సరాల్లో పేదవాళ్ళకి గ్రామాల్లో ఇంటి ముందు కనీసం ఒక లెట్రిన్ కట్టించలేకపోయారండి, రైతులకి కనీసం ఒక బ్యాంక్ పాస్ పుస్తకం ఇప్పించలేకపోయారండి, ఒక అకౌంట్ ఓపెన్ చేయలేకపోయారండి.
మీరు ఏ స్కూల్లో చదువుకున్నారు సార్? సార్ మీరు ఏ స్కూల్లో చదువుకున్నారండి?
మే మేము మీరు వ్యక్తిగతంగా మాట్లాడకండి.
అది ఎవరు కట్టించిన స్కూల్ అండి? మీరు ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకురండి?
మేము
అది కాంగ్రెస్ కట్టించింది కాదా?
ఆహాహాహా అయితే ఓ పని చేద్దాం ఓ పని చేద్దాం రామారావు గారు, ఓ పని చేద్దాం ఒక ప ఒక పని చేద్దాం.
మీరు తిరుగుతున్న రోడ్డు ఏ రో ఏ రోడ్డు మీద తిరుగుతున్నారు? అది కాంగ్రెస్ వేసిన రోడ్డు కాదా? మీరు తాగుతున్న మంచినీటి కొలా ఏ ఏ పార్టీ వేసింది?
అరే అట్లా కాదు, ఒక పని చేద్దాం ఒక పని చేద్దాం.
అది కాంగ్రెస్ వేసింది కాదా? ఇక్కడ మీరు సాగ ప్రాజెక్టులు కట్టింది ఏ ఏ ప్రాజెక్ట్ అండి?
ఇప్పుడు ఏం చేద్దాం అయితే ఇప్పుడు ఏం చేద్దాం అయితే దానికి మేము చదివిన స్కూలు మీరు కాంగ్రెస్ వాళ్ళు కట్టింది కాదు, వినండి మిత్రమా.
అయ్యో మీరు నిన్న వచ్చి మీరు మాకు అరవై ఏళ్ళ పార్టీ అని చెప్తే ఇలా ఇలా మీ మీ మొత్తం మీ బీజేపీ పార్టీలో ఉన్న నాయకత్వం అంతా కూడా మేము కట్టించిన స్కూళ్ళల్లోనే, కాంగ్రెస్ పార్టీ కట్టిన స్కూళ్ళల్లోనే, కాంగ్రెస్ పార్టీ కట్టిన హాస్పిటల్లోనే, కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీతోటే ఎన్నో బెనిఫిట్ ప్రజలందరూ పొందిండ్రు.
హలో, మీరు కట్ మేము చదివిన స్కూలు మీరు కట్టింది కాదు, మేము చదివిన స్కూలు మీరు కట్టింది కాదు. మీరు అట్లా మాట్లాడడానికి సిగ్గుండాలట మీకు. అసలు బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా కట్టిరు. మరి ఈ దేశంలో దేశంలో బ్రిటిష్ వాళ్ళు చాలా కట్టిరు. ఆగవా బాబు, నువ్వు నన్ను
మీరు వచ్చి అట్లా చెప్తే ఎట్లయితుంది అది?
Yeah, one second sir.
మాట్లాడి నన్ను మాట్లాడి మధ్యలో వస్తావేది నాకు అర్థం కాదు. బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా కట్టిరు ఈ దేశంలో.
లేదు, మీరు తప్పు చెప్తున్నప్పుడు దాన్ని తప్పకుండా అది మనం చెప్తాం.
బ్రిటిష్ వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా కట్టిరు ఈ దేశంలో. బ్రిటిష్ వాళ్ళు నెత్తి మీద మోసమా చెప్పండి? బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా కట్టిరు, వాళ్ళ నెత్తి మీద మోసమా? ఏం మాట్లాడతారు? నిజాం కూడా చాలా కట్టిండు.
అంటే ఇప్పుడు రేపు రేపు మిమ్మల్ని కూడా అట్లే అనాలనా?
But but I come back to you
Hyderabad లో
మిమ్మల్ని
Ravikumar గారు వస్తాను, మీ దగ్గరకు
హైదరాబాద్ లో
కూడా అనాలనా?
వస్తాను,
బీజేపీ హయాంలో
నిజాం కూడా చాలా కట్టిండు.
మీ మీ దగ్గరకు వస్తాను.
కడితే వీళ్ళని నెత్తి మీద మోస్తారా అని అనరా?
మీ అవసరాల కోసం కట్టుకున్నది. ఏం చేస్తారు?
రేపు బీజేపీని కూడా అనరా?
అంత కూడా కట్టకపోతే ఊకి ఊడ్చి
One second, yeah one second one second
నేను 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 ఒక రోడ్డు వేసినని బీజేపీ అంటది, ఏ బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టే మీ మీరు కట్టిర్రు మిమ్మల్ని మోస్తామా అని అంటే సరిపోద్దా?
పడేస్తారు మిమ్మల్ని. మీరేం మీరు మీరు ఆగండి, మీరు ఆగ బాబు, నువ్వు ఆగు, మధ్యలో ఎందుకు మాట్లాడుతావు? నువ్వు మాట్లాడినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు.
one
మీరు మాట్లాడే దాంట్లో
శ్రీకాంత్ గారు
second, yeah one second Ravikumar గారు రవికుమార్
logic లేదు, మీరు అది కరెక్ట్
ఆపండి, నేను
గారు I come back to you.
కాదు, అది
మాట్లాడాలంటే ఆపండి.
ఒక్క నిమిషం, మీ దగ్గరకు వస్తాను రవికుమార్ గారు, I come back to you.
logic లేదు, అది
Satish గారు
లేదు అట్లా కాదు, అట్లా కాదు, నాకు నాకు అవకాశం ఇవ్వాలా మీరు? మీరు ఆయన మధ్యలో రాగానే నన్ను ఆపడం ఏంటో నాకు అర్థం కాదు.
లాజిక్ లేదు అది. మీరు
వస్తాను, మీ దగ్గరకు వస్తాను, I come back to you.
అట్లా గాడగా లేదు, నన్ను మాట్లాడు కంప్లీట్ చేయనివ్వండి. ఆయన చాలా మాట్లాడి, నేను చాలా విన్నా, చాలాసేపు ఓపిక విన్నా. ఆ ఓపిక ఆయన కూడా ఉండాలా? అధికార పార్టీ వాళ్ళు అధికార పార్టీ వాళ్ళకి వినే ఓపిక ఉండాలా? మధ్యలో వచ్చి మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తే ఎట్లా? నన్ను డిస్టర్బ్ చేస్తే నేను నన్ను నన్ను కట్ చేస్తారు. ఇంకా అట్లా కాదు కదండి, అట్లా కాదు.
Right, I take I take your point. Me me పాయింట్ ఫినిష్ చేయండి. మీ పాయింట్ ఫినిష్ చేయండి.
నేనేమంటా, గరీబీ హటావ్ అని చెప్పేసి హటాయించకుండా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కదా ఈ దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అధికారం కోసం దేశ విభజన చేసింది. ఇక్కడ ఆగస్ట్ ఫిఫ్టీన్ మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. ఎందుకు చేసుకోవాలా? పది లక్షల మంది హిందువుల ఊచకోత చేసినందుక, భారతదేశాన్ని విడగొట్టినందుక, దేన్ని చేసుకోవాలి అసలు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది? కాంగ్రెస్ పార్టీ తప్పు కాదు ఇవన్నీ. ఆ తప్పుల్ని ఎత్తి చూపిన వాళ్ళు కదా సపరేట్ గా జనసంఘ పెట్టుకునేది, భారతీయ జనతా పార్టీ పెట్టుకున్నది. ఏం మాట్లాడు?
ఇక ఆ చర్చ పోతే వేరే
చరిత్రలో పోతారు. ఈయన
నో నో అది
ఉంటుంది, అది
చరిత్రలో ఏం
ఓకే
ఆ చర్చ
పెడతారు?
ఓకే
వేరే కథ ఉంటుంది.
ఏం చర్చ పోతారు మీరు?
అది అది అది
అది ఎందుకు పుట్టిందో,
మీరు పెట్టుబడి పెడతారు,
లెంత్ పెద్ద డిబేట్, అది
ఎందుకు
ఊరికే మాట్లాడుతూ ఉంటారు.
పెద్ద డిబేట్.
నేను మాట్లాడేటప్పుడు మీరు
ఎందుకు ఆర్టికల్ ఎయిటీన్
నో ఆ పాయింట్లోకి వెళ్తే ఆ
మధ్యలో రావద్దు, నేను
రద్దు చేయాల్సి వచ్చిందో,
పాయింట్లోకి వెళ్తే
మాట్లాడేటప్పుడు మీరు మధ్యలో రావద్దు, మీరు వినాలంతే.
రాజభరణాల రద్దు ఎందుకు చేయాల్సి వచ్చిందో, దొరలు రాజకోటలు నడిపే వాళ్ళ కోసం ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందో, ఇవన్నీ చాలా ఉంటుంది చర్చ.
మీరు నేను మాట్లాడేటప్పుడు మీరు వినో మీరు వినాల్సిందే. మీరు మాట్లాడేటప్పుడు నేను విన్నా, నేను మాట్లాడేటప్పుడు మీరు వినాలా?
మీరు దాన్ని పూర్తిగా దాని మీద అదంటే అది కాదు కదా.
ఏమండి శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు ఇప్పుడే మీరు revanth reddy గారు మాట్లాడి వినిపించారు నాకు.
మీరు
ఎస్
revanth reddy గారు మాట్లాడి వినిపించారు. కార్పొరేషన్ ముప్పై నాలుగు కార్పొరేషన్ పదవులు ఈరోజు ఇచ్చినాము, కేవలం పార్టీకి కష్టపడ్డ వాళ్ళ కోసం వాళ్ళకే ఇచ్చిన పదవులు అన్నారు. నేనేమంటా, ఇప్పుడు మరి కే కే కేశవరావు గారు ఏం కష్టపడ్డారండి మీ పార్టీని గెలిపించడానికి? అసెంబ్లీ ఎలక్షన్ లో కావచ్చు, ఎంపీ ఎంపీ ఎలక్షన్ లో ఏం కష్టపడ్డారు? మరి ఆయన సలహాదారు పదవి ఇచ్చారు కదా, ఆయన మీ పార్టీ కోసం కష్టపడ్డా? జితేందర్ రెడ్డికి ఏం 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 ఎందుకు ఇచ్చారండి పదవి? మరి మీ పార్టీని గెలిపించడానికి ఏమన్నా కష్టపడ్డా?
కేశవరావు నలభై ఏళ్ళ సీనియర్ కాంగ్రెస్ పార్టీలో, గతంలో నలభై సంవత్సరాల సీనియర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన
ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు మీ పార్టీ కోసము? అసెంబ్లీ ఎలక్షన్ లో ఆయన సొంత కొడుకు మీకు వ్యతిరేకంగా పోటీ చేసిండు కదా.
కాంగ్రెస్ పార్టీకి నలభై
ఆయనని మీరు అది
ఏం మాట్లాడతారు?
సంవత్సరాల నుంచి సలహాదారులు లేరు, సలహాలు ఇచ్చే వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు కేకేఆర్ తీసుకున్నారా?
కొంచెం ఆయన మాట్లాడడానికి కూడా. అదే మహబూబ్ నగర్ లో ఇదే మహబూబ్ నగర్ లో ఏం
పార్టీలో పనిచేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఆహా, ఇప్పుడు
ఏం
ఇలా
నలభై తనే అంటున్నారు
మాట్లాడతారండి?
మధ్యలో ఏదో
కదా, ఇప్పుడు
ఏం మాట్లాడతారు?
మధ్యలో ఏదో
నలభై సంవత్సరాల
ఏం మీకు మధ్యలో ఎందుకు
బీఆర్ఎస్ ఎత్తుగడలు వచ్చి
సీనియర్ కేకేఆర్ అంటే నలభై
వస్తారు నాకు అర్థం
బెదిరించో
ఒక్క నిమిషం
కాదు.
భయపెడుతూ
రవికుమార్ రవికుమార్
చర్చ చేయాలని ఉందా
బెదిరించో
గారు I come back to you.
చిల్లర చిల్లర
భయపెడుతునో కొంత అదైనటువంటి పరిస్థితులు
రవికుమార్ గారు వస్తాను, మీ దగ్గరకు వస్తా.
చిన్న లేదు
కేకే గారు
ఇలా
రవికుమార్ గారు
చర్చలోకి వచ్చి కరెక్ట్ గా మాట్లాడండి, మీరు కరెక్ట్ గా
కేకే గారు నలభై సంవత్సరాలు సీనియర్ అని తనే అంటున్నారు. అంటే నలభై సంవత్సరాల నుంచి మీకు
కాంగ్రెస్ పార్టీలో
మాట్లాడండి. చిన్న చిన్నగా
మీరు ఒక నిమిషం,
సలహాదారు లేరా?
మాట్లాడొద్దు.
ఈ రోజు
రవికుమార్ గారు
చిన్న చిన్న ఏం
కేకే గారు వస్తేనే మీకు సలహాదారులు
రవికుమార్ గారు వన్ సెకండ్,
మాట్లాడతారు?
వచ్చారా?
నేను నేను మాట్లాడేటప్పుడు ఎందుకు మధ్యలో వస్తున్నారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవికుమార్ గారు, I come back to you.
నేను మాట్లాడేటప్పుడు మా నేను నేను మా సమస్య లేదండి Srikanth గారు, నేను మాట్లాడేటప్పుడు మధ్యలో రాకూడదు అంతే.
మీ పాయింట్ మీ పాయింట్ అర్థమైంది. I I come I come back to you, మీ దగ్గరకు వస్తా. ఒక్క నిమిషం, I come back to you,
నేను రాకూడదు కదా, నేను నన్ను కంప్లీట్ చేయని వాళ్ళ నాకు అడ్డం పడితే నన్ను తీసేయడం ఏంటంటే నాకు అర్థం లేదు.
వస్తాను, మీ దగ్గరకు వస్తాను. మీ పాయింట్ నేను తీసుకుంటా.
లేదు, అవసరం లేదండి, అవసరం లేదు.
మళ్ళా రెడీ.
నేను మాట్లాడేటప్పుడు ఆయన నన్ను అడ్డం పడి అడ్డం పడ్డప్పుడు నేను ఆయన మాట్లాడేటప్పుడు వినలేదా? బీజేపీ గురించి అవాకులు చవాకులు పేలినప్పుడు నేను వినలేదా ఓపిక?
Yes yes yes.
ఆయన గురించి చెప్తున్నప్పుడు, ఆయన పాయింట్ చెప్తున్నప్పుడు ఆయన అడ్డం వస్తాడని నాకు అర్థం కాదు. అడ్డం రాకూడదు కదా, కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయాలి కదా. చర్చ చేస్తున్నాం కదా మనము, చర్చని మీరు తప్పుదోవ పట్టించేసి గొంతు నొక్కాలని చూస్తున్నారు. మీరు అధికార పార్టీలో ఉంటే ఇంత ఇంత రువాబ్ చేస్తారా?
అన్న చిన్న విషయం, చిన్న రిక్వెస్ట్, మీరు మాట్లాడండి, మీరే మాట్లాడండి, కానీ చిన్న రిక్వెస్ట్, మీరు చిన్న రిక్వెస్ట్ అన్న, మీరే మాట్లాడండి కానీ చిన్న రిక్వెస్ట్, మీరు ప్రపంచం అంతా తిరగకండి, ఇక్కడ జరుగుతుంది మన రాష్ట్రం,
ఇంత రువాబ్ చేస్తారా? ఏం రిక్వెస్ట్ అండి, నాకు అర్థం కాదు. అట్లా కాదు,
No, what I'm saying,
మన ప్రాంతం,
మరి ఇక్కడికి
what I'm
మన గురించి మాట్లాడండి.
మాట్లాడేది వదిలిపెట్టి మొత్తం మరి
saying, what I'm saying, no, topic deviate అవుతుంది. వన్ సెకండ్ రవికుమార్ గారు, ఒక్క నిమిషం, I'll come back to you.
నేను అదే అంటున్నా, నేను topic లోకి వస్తున్నా, నేను టాపిక్ లోనే వస్తున్నా.
No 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 I'll come back to you, మీ దగ్గరకు వస్తాను. No no cooperate cooperate.
ఇప్పుడు revanth reddy గారు అన్న విషయం నేను కోఆపరేట్ చేస్తున్నా, వాళ్ళని కోఆపరేట్ చేయమని చెప్పండి. revanth reddy గారు అన్న విషయాన్ని నేను పట్టుకుని మాట్లాడుతున్నా. ఆయన పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకే ఇస్తున్నాం అంటున్నాడు, పార్టీ కూడా కోసం కష్టపడ్డ వాళ్ళకి ఏది ఇచ్చిండు అంటున్నా నేను. ఇప్పుడు అనేక జిల్లాల్లో అనేక అసెంబ్లీలో టీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకున్నారు అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత చాలా మంది జాయిన్ అయ్యారు. అయినప్పటికీ కూడా ఎంపీ ఎలక్షన్స్ లో ఓడిపోయారు కొన్ని సీట్లలో. మా మహబూబ్ నగర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, మహబూబ్ నగర్ లో ఉన్న టీఆర్ఎస్ లీడర్లు అందరూ కూడా అందరూ కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
తప్ప తప్ప
మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే కూడా Mahabub Nagar district Mahabub Nagar assembly seat లో మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే కూడా మీ పార్టీలో వచ్చి జాయిన్ అయ్యారు.
తప్ప
అన్న మీ బీజేపీ వాళ్ళు పోతే
అయినా కూడా
But అదే అదే
చెప్తారు
ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నా,
ఓడిపోయారు మీరు, అయినా కూడా ఓడిపోయారు మీరు.
అదే
అన్న, మీ బీజే
మీరు ఎందుకు అట్లా
ఎవరి
సొంత జిల్లాలో అదే సొంత
చేస్తున్నారు?
మళ్ళా ఉంది.
జిల్లాలో ఎమ్మెల్సీ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది కదా. Of course
నేనేమంటున్నా నేనేమంటున్నా ఎస్ టిఎల్సీ మరి టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎట్లా గెలిస్తే మరి కాంగ్రెస్ గెలవాలి కదండి, మరి Congress గెలవాలి కదా, అట్ట గెలవాలి.
that is what I'm saying. అవును.
బీజేపీ అంటే పోటీ చేయలేదు, సరే ఓకే బీజేపీ పోటీ చేయలేదు, మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ గెలవాలి కదా, అట్ట ఓడిపోయింది. మీరు అంటే చెప్పే విషయాల్లో ఇంత కాంట్రాస్ట్ పెట్టుకొని మీరు దాన్ని దాన్ని కారణాలు చాలా ఉంటాయి, గెలిచింది ఓడిపోయిందా లెక్క కడతారు.
దానికి కారణం తెలుసా? దానికి కారణం తెలుసా ఎందుకు ఓడిపోయిందో? దాని కారణం మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. మరి మీరు ఎందుకు ఓడిపోయిందో కారణం చెప్పండి, లేకపోతే మాకు అవకాశం ఇస్తే మేము చెప్తాం.
కారణాలు కారణాలు చాలా ఉంటాయి, కారణాలు చాలా ఉంటాయి. మీరు మీరు ఒక్కొక్క ఊరికి ఇరవై ఐదు కాటన్లు పంచిర్రు, ఒక్కొక్క ఊరికి
మేము చెప్తామండి ఆడ ఎమ్మెల్సీ ఎందుకు గెలిచిందో మేము
One
ఇరవై ఐదు కాటన్ల
కారణం చెప్తాం. మీకు ఏమైనా
second, no no one second
మందు పంచిర్రు,
తెలుసా?
Ravikumar గారు,
ఒక్కొక్క ఓటుకి ఐదు వందల రూపాయలు నోటు
మేము
నో
ఇచ్చిర్రు మీరు.
మేము చెప్తాం,
నో ఒక్క నిమిషం రవికుమార్
మేమేమి ఇవ్వలే,
లేదా మాకు అవకాశం
గారు, I come back to you. ఒక్క నిమిషం
మీరు ఇచ్చిర్రు.
లేకపోతే మీరు చెప్పండి.
మీరు వచ్చి మధ్యలో మాట్లాడతారు, మళ్ళా ఏం మాట్లాడతారండి?
రామారావు గారు వన్ సెకండ్, రామారావు గారు one second, I come back to you.
ఒక్కొక్క ఓటుకి మీరు ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రు, ఒక్కొక్క ఊరికి ఇరవై ఐదు కాటన్ల, ఒక్కొక్క బూత్కి ఇరవై ఐదు కాటన్ల మంది ఇచ్చిర్రు.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి. రవికుమార్ గారు, I come back to you,
మీరు మంది ఇచ్చి డబ్బు ఇచ్చి గెలుద్దామని చూసి అయినా కూడా
అన్నీ
I come back to you. No no
ఓడిపోయారు మిమ్మల్ని,
అది అన్నీ ఉట్టిదే, మీరు అవన్నీ
Ravikumar గారు, I come back to Satish గారు.
అయినా కూడా ఓట్లు మిమ్మల్ని.
మాట్లాడద్దు.
సతీష్ గారు ఒకవైపు ఇప్పటిదాకా ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది.